స్వరమెత్తి నినగీతి పాడుమే.
జ్ఞానులు గుర్తించెను. యాకోబుల నక్షత్రము ఉదయించెను. తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను. బెత్లెహేములో యేసును చూసి కానుకలిచ్చెను నాడు. ఆరాధించి ఆనందించిన యేసును చాటి హ్యాపీ క్రిస్మస్ మేరీ.
Happy, happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas!
Message prayer చేయాల్సిందిగా పాస్టర్ మెసేజ్.
జనుల ప్రార్థనను బట్టి నీకు మహిమ తీసుకొని రావాలని క్రైస్తవ
క్యాండిల్స్ అలా రేస్ చేసుకోండి, హ్యాండ్స్ పైకి రేస్ చేసుకోండి.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడి ఈరోజు మనం మొదటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉంటాం. మొన్ననే 4 రోజుల క్రితమే నేను ఒక సెమీ క్రిస్మస్ వేడుకలకు వెళ్ళాను. అక్కడ చాలా మంది పాస్టర్స్ వచ్చారు. వాళ్ళు వాళ్ళ సమస్యలతో పాటు ఒక కన్సర్న్ చెప్పారు. ఈ 5 సంవత్సరాలు క్రిస్మస్ సెలబ్రేషన్కి రాజకీయంగా ఎవరు రావట్లేదు అని చెప్పారు. కానీ వారందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ప్రభుత్వం మారింది, గత సాంప్రదాయాలు పాటించే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు. డెఫినెట్గా ప్రతి ఒక్క సమాజానికి తోడుగా అండగా వాళ్లకు ప్రజాసేవ చేసే విధంగా వాళ్ళ నమ్మకాలకి వాళ్ళ విశ్వాసాలకి సపోర్ట్ చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటది అని చెప్పి మీరు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా తెలియజేసుకుంటున్నాను. 14 నుంచి 19 వరకు కూడా మన రాష్ట్రం సపరేట్ అయిపోయినాక అప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉండింది. అప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఖచ్చితంగా రాజకీయంగా ఉన్న వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటివి. ఈ 19 తర్వాత 5 సంవత్సరాలు కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త విషయాలు వచ్చినాయి. మళ్ళా 14 నుంచి 19 వరకు ఎలా జరిగిందో అలానే అదే సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్తాం జరుగుతుంది.
Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.